So welcome to ninth class, uh, exercise seven point three, last problem, and uh, today we are going to start exercise uh, seven point four. So ఈరోజు మనం ఎక్సర్సైజ్ సెవెన్ పాయింట్ త్రీలో చివరి ప్రాబ్లం చేస్తున్నాం. అదేవిధంగా exercise seven point four start చేసుకోబోతున్నాం. So exercise seven point త్రీలో last problem, show that the angles of an equilateral triangle are sixty degrees each. So సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం కూడా అరవై డిగ్రీలు ఉంటుందని మనం ప్రూవ్ చేయాలన్నమాట. సో దీనికోసం మనం ఒక ట్రయాంగిల్ తీసుకున్నాం, ఒక equilateral triangle. So we have to take an equilateral triangle, let it be triangle A B C. So A B C is an equilateral triangle in which all sides are equal because it is an equilateral triangle. So this side and this side and this side, all sides are equal. We know that uh, in a triangle if two sides are equal, then the opposite angles must be equal. So here solution, I am going to start the solution. Solution. Um, since uh, since triangle A B C is an equilateral is an equilateral equilateral triangle, therefore A B is equal to B C is equal to A C. Therefore angle A is equal to angle B is equal to angle C. So ఇక్కడ ట్రయాంగిల్లో ఆల్ సైడ్స్ ఈక్వల్గా ఉన్నాయంటే ఆటోమేటిక్గా ఆల్ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. Therefore angle A is equal to angle B is equal to angle C అవుతుంది. Let angle A is equal to angle B is equal to angle C is equal to, దీని అంతా కూడా ఎక్స్ అనుకుందాం మనం. సో ఈ యాంగిల్ ఎక్స్ అనుకుందాం, ఈ angle X. So all angles కూడా మనకి ఎక్స్ అవుతాయి అన్నమాట. We know that in any triangle sum of three angles is one eighty degrees. Therefore x plus x plus x is equal to one eighty degrees.
So this is equal to, therefore three x is equal to one eighty degrees. So x is equal to one eighty by three. So this is equal to sixty degrees. Okay. Therefore each angle in therefore each angle is sixty degrees. Each angle is uh, is sixty degrees. So ప్రతి కోణం కూడా ఇక్కడ మనకు అరవై డిగ్రీలు అవుతుందన్నమాట. సో తెలుగు మీడియం చూడండి, ఇక్కడ since triangle A B C is an equilateral triangle అని రాసాం. సో దీని తెలుగులో రాయాలంటే ఏబిసి అనేది ట్రయాంగిల్ ఏబిసి ఒక సమబాహు త్రిభుజం. ట్రయాంగిల్ ఏబిసి ఒక సమబాహు త్రిభుజం. ట్రయాంగిల్ ఏబిసి ఒక సమబాహు త్రిభుజం. ఓకే అని రాసుకొని సమబాహు త్రిభుజంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి A B is equal to B C is equal to A C అని రాయటం జరిగింది. సో ఇక్కడ ఏబి ఏసీకి ఈక్వల్ అవుతుంది కాబట్టి ఏసీకి ఆపోజిట్ యాంగిల్ వచ్చి ఇక్కడ ఎక్స్ అనుకుంటే సో ఎక్స్ ఇక్కడ కూడా ఎక్స్ అవుతుంది అనమాట. టూ యాంగిల్స్ ఈక్వల్ అవుతాయి. సో అన్ని యాంగిల్స్ ఈక్వల్ అయిపోతాయి అన్నమాట. ఒక ట్రయాంగిల్లో ఆల్ సైడ్స్ ఈక్వల్గా ఉంటే ఆల్ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. సో కానీ ట్రయాంగిల్లో మనకు తెలుసు ట్రయాంగిల్లో sum of three angles one eighty కాబట్టి x plus x plus x is equal one eighty, therefore x is equal sixty degrees వచ్చింది. కాబట్టి each angle is sixty degrees అవుతుంది అనమాట. అంటే ఒక ఈక్వలేటర్ ట్రయాంగిల్లో ప్రతి యాంగిల్ కూడా మనకి ఎంత ఉంటుందంటే అరవై డిగ్రీలు ఉంటుంది. Okay, show that in a right angle triangle the hypotenuse is the longest side. So లంబకోణ త్రిభుజములో కర్ణం అనేది అతిపెద్ద భుజం అవుతుంది అని మనకు తెలుసు, కానీ ఇప్పుడు దాన్ని మనం ప్రూవ్ చేయాలన్నమాట. సో దీన్ని ప్రూవ్ చేయడానికి మనం ముందు ఏం చేయాలంటే వచ్చి మీకు అందరికీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏంటంటే అది ఎప్పుడైనా సరే ఒక ట్రయాంగిల్లో సపోజ్ ఇక్కడ చూడండి, ఒక ట్రయాంగిల్ వేస్తున్నాను ఇక్కడ నేను. ఈ ట్రయాంగిల్లో ఈ యాంగిల్ సిక్స్టీ డిగ్రీస్ ఉంది, ఈ యాంగిల్ థర్టీ ఉంది. ఓకే, ట్రయాంగిల్ ఏబిసి మాట ఇది. సో ఇప్పుడు ఈ ట్రయాంగిల్లో మనం చూసుకున్నట్లయితే angle B greater than angle C అవుతుంది, అవునా కదా? Angle B sixty, angle C thirty. So angle B greater than angle C అవుతుంది. సో ఇప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే యాంగిల్ బికి ఆపోజిట్ సైడ్ ఏంటి ఇక్కడ A C. So therefore A C is greater than angle సికి ఆపోజిట్ ఏంటి ఏబి. సో ఏసీ అనేది ఖచ్చితంగా ఏబి కంటే లాంగెస్ట్ సైడ్ అవుతుంది అన్నమాట. లాంగెస్ట్ సైడ్ అంటే ఏంటంటే ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి ఎదురుగుండే భుజము చిన్న కోణానికి ఎదురుగుండే భుజం కంటే పెద్దది. In a triangle the side opposite to bigger angle is longest side than the angle opposite to smallest Then the side opposite to smallest angle. అర్థమవుతుంది? ఒక త్రిభుజంలో పెద్ద కోణానికి ఎదురుగా ఉండే భుజము చిన్న కోణానికి ఎదురుగా ఉండే భుజం కంటే పెద్దదిగా ఉంటుందన్నమాట. సో ఇది మనకి బేసిక్ మాట. ఈ ప్రాబ్లం బాగా చేయగలగాలంటే, ఈ ప్రాబ్లం మీకు అర్థం అవ్వాలంటే మీ అందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఓకే, సో దీనికి కాన్వర్స్ కూడా కరెక్టే. అర్థమవుతుందా? ఏసీ గ్రేటర్ దాన్ ఏబీని ఇస్తే ఆటోమేటిక్గా angle B greater than angle C అని మనం రాసుకోగలగాలి. సో ఈ ప్రాబ్లం చేయాలంటే ఈ విషయం మీ అందరికీ తెలియాలి. తెలిస్తే చాలా ఈజీగా ఈ ప్రాబ్లం మనం చేయొచ్చు. ఇప్పుడు మనం ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణం అనేది అతిపెద్ద భుజం అని నిరూపించాలి కాబట్టి సో ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటున్నాను. సో ఈ right angle triangle A B C. Okay, right angle triangle A B C. So ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ కాబట్టి మీ అందరికీ తెలుసు రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అంటే ఇక్కడ యాంగిల్ ఎంత ఉంటుంది చెప్పండి, నైంటీ డిగ్రీస్ ఉంటుంది. సో ఇక్కడ రైట్ యాంగిల్ పెడుతున్నాను నేను. సో ఇక్కడ యాంగిల్ తీసుకొని నైంటీ డిగ్రీస్ పెడుతున్నాను. సో ఒక ట్రయాంగిల్లో ఎన్ని రైట్ యాంగిల్స్ ఉంటాయి మీ అందరికీ తెలుసు. How many right angles are in a triangle? There is only one right angle in the in any triangle. So ఎప్పుడు కూడా ఒక త్రిభుజంలో ఒకే ఒక రైట్ యాంగిల్ ఉంటుంది, ఒకే ఒక అబ్ట్యూస్ యాంగిల్ ఉంటుంది ఉంటే కనుక. కానీ అక్యూట్ యాంగిల్స్ మాత్రం త్రీ యాంగిల్స్ కూడా అక్యూట్ యాంగిల్స్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఇది నైంటీ డిగ్రీస్ యాంగిల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా యాంగిల్ ఏ, ఖచ్చితంగా యాంగిల్ ఏ, ఈ యాంగిల్ ఏ నెక్స్ట్ ఇక్కడ యాంగిల్ బి ఏమవుతాయి, అక్యూట్ యాంగిల్స్ అవుతాయి. అంటే అర్థం ఏంటి, యాంగిల్ ఏ అనేది యాంగిల్ బి కంటే తక్కువ ఉంటుంది. ఓకే, యాంగిల్ సి కూడా యాంగిల్ బి కంటే తక్కువ ఉంటుంది. సో ఆ విషయాన్ని ఇక్కడ రాస్తాం అన్నమాట. సో ఆటోమేటిక్గా మనకు సొల్యూషన్ వచ్చేస్తుంది. సొల్యూషన్ చూడండి, solution in a right angle triangle, in a right triangle or right angle triangle, right angle triangle, right angle triangle, there is only one right angle. There is only one right angle. Therefore, so remaining angles are remaining angles are acute angles. Remaining angles are acute angles. So remaining angles are acute angles.
So therefore angle B is greater than angle C. Also angle B greater than angle A. So this implies angle B greater than angle C means A C greater than. So angle B అనేది యాంగిల్ సి కంటే పెద్ద అంటే యాంగిల్ బికి ఆపోజిట్ సైడ్ ఏంటి? ఏసీ మాట. సో ఏసీ అనేది యాంగిల్ సికి ఆపోజిట్ ఏంటి? గ్రేటర్ దాన్ ఏబి అవుతుంది. So also this implies angle బికి opposite side ఏంటి? ఏసీ అవుతుంది. యాంగిల్ ఏకి ఆపోజిట్ సైడ్ ఏముంది మనకి ఇక్కడ? బీసీ ఉంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, వన్లో ఏసీ గ్రేటర్ దాన్ ఏబీ అయింది, టూలో ఏసీ గ్రేటర్ దాన్ బీసీ అయింది. Therefore A C is the longest side. A C is the longest side. A C అనేది మనకి లాంగెస్ట్ సైడ్ అవుతుంది అన్నమాట, లాంగెస్ట్ సైడ్. సో ఇక్కడ ఏసీ ఏంటి మనకి ఇక్కడ hypotenuse. Therefore therefore in a right angle triangle therefore in a right angle triangle right angled triangle hypotenuse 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 is the longest side is the longest is the longest side. So ఈ విధంగా మనం ఈ ప్రాబ్లం చేయాలి. ఓకే, సో చూడండి తెలుగు మీడియం చూడండి ఒకసారి. ఇక్కడ రైటింగ్ రాశాను కదా, తెలుగు మీడియంకి సంబంధించి రైటింగ్ ఏం రాయాలంటే, ఒక లంబకోణ త్రిభుజంలో అతిపెద్ద in right angle triangle there is only one right angle. So right angle అంటే లంబకోణ త్రిభుజంలో ఒకే ఒక లంబకోణం ఉంటుంది. లంబకోణ త్రిభుజంలో లంబకోణ త్రిభుజంలో త్రిభుజంలో ఒకే లంబకోణం ఉంటుంది, ఒకే లంబకోణం ఉంటుంది. దేర్ఫోర్ మిగిలిన కోణాలు ఏమవుతాయి? అల్ప కోణాలు అవుతాయి. మిగిలిన కోణాలు మిగిలిన కోణాలు అల్ప కోణాలు మిగిలిన కోణాలు అల్ప కోణాలు.
సో అది రాసుకున్నాం ఇక్కడ మనం. There four ఇక్కడ ఏమవుతుంది, యాంగిల్ బి అనేది లంబకోణం కాబట్టి యాంగిల్ సి అనేది అల్పకోణం కాబట్టి angle B greater than angle C అవుతుంది. సో బీకి ఆపోజిట్ సైడ్ ఉంది ఏసీ ఉంది, so A C greater than A B అవుతుంది. అదేవిధంగా angle B greater than angle A అంటే ఏసీ గ్రేటర్ దెన్ బీసీ అవుతుంది. Therefore A C is the longest side. A C అనేది ఏమవుతుంది, ఏసీ అనేది ఏబీ కంటే పెద్దది అవుతుంది, ఏసీ అనేది బీసీ కంటే పెద్ద అవుతుంది కాబట్టి ఏసీ అనేది ఏమవుతుంది అంటే లాంగెస్ట్ సైడ్ అవుతుంది, అన్నిటికంటే పెద్ద భుజం అవుతుంది అన్నమాట. సో ఇక్కడ తెలుగులో ఏం రాయాలి, ఏసీ అనేది ఏసీ అనేది అతి పొడవైన భుజం అనేది అతి పొడవైన భుజం, ఏసీ అనేది అతి పొడవైన భుజం అవుతుంది. సో ఇక్కడ ఏసీ అంటే ఏంటి, కర్ణం అన్నమాట. There four లంబకోణ త్రిభుజంలో కర్ణము మిక్కిలి పెద్ద భుజం అవుతుంది. ఓకే, సో ఈ విధంగా మనం ఈ ప్రాబ్లం చేయాలి. చాలా ఈజీ ప్రాబ్లం. సో దీనికంతా కూడా ఇంతకుముందు మీకు ట్రయాంగిల్ డ్రా చేసి చూపించాను కదా. ఒక ట్రయాంగిల్లో ఒక యాంగిల్, సో యాంగిల్ బి అనేది యాంగిల్ సి కంటే పెద్ద అయింది అనుకోండి, యాంగిల్ బికి ఆపోజిట్ సైడ్ ఏంటి, ఏసీ అవుతుంది. సో అదేవిధంగా అంటే ఒక ట్రయాంగిల్లో పెద్ద భుజానికి ఎదురుగా పెద్ద కోణానికి ఎదురుగా ఉండే భుజం చిన్న కోణానికి ఎదురుగా ఉండే భుజం కంటే పెద్దది అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని ప్రాబ్లమ్స్ అన్ని చేస్తున్నాం మనం. Okay, so exercise seven point ఫోర్లో సెకండ్ ప్రాబ్లం చేద్దాం ఇప్పుడు మనం. ఇక్కడ చూడండి, in the adjacent figure side A B and A C of triangle A B C are extended to points P and Q respectively. Also angle P B C less than angle Q C B, show that A C greater than A B. So ఇక్కడ చూడండి, ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఏబీసీ అనే ఒక ట్రయాంగిల్ ఇవ్వడం జరిగింది. ఏబీసీ ట్రయాంగిల్లో బి ఏబీని పి వరకు ఎక్స్టెండ్ చేశారు, ఏసీని క్యూ వరకు ఎక్స్టెండ్ చేశారు. చేసి ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే యాంగిల్ పీబీసీ, యాంగిల్ పీబీసీ ఈ యాంగిల్ వచ్చి ఈ యాంగిల్ ఈ యాంగిల్ కంటే చిన్నదంట. అయితే ఇప్పుడు మనం ఏం ప్రూవ్ చేయమంటున్నారంటే A C is greater than A B అని ప్రూవ్ చేయమంటున్నారు. సో ఏసీ అనేది ఏబి కంటే పెద్దది ఉంటుందని ప్రూవ్ చేయమంటున్నారు. చూడండి, ఎక్స్టీరియర్ యాంగిల్ ఇక్కడ పీబీసీ అనేది ఏంటి, ఎక్స్టీరియర్ యాంగిల్ అనమాట. ఎక్స్టీరియర్ యాంగిల్ చిన్నదైతే ఆటోమేటిక్గా ఈ యాంగిల్ ఏమవుతుంది, ఈ సైడ్ ఏమవుతుంది, పెద్దదవుతుంది. ఓకే, ఇక్కడ గమనించవలసిన విషయం అదే. ఇంటీరియర్ యాంగిల్ పెద్దదైతే ఈ సైడ్ యాక్చువల్గా పెద్దది అవ్వాలి, కానీ ఎక్స్టీరియర్ యాంగిల్ ఇక్కడ చిన్నదవుతుంది, చిన్నదవుతుంది, సైడ్ పెద్దవుతుంది. ఓకే, ఎక్స్టీరియర్ యాంగిల్ పెద్దదైందంటే అర్థం ఏంటి ఇక్కడ మనం చెప్పండి, ఎక్స్టీరియర్ యాంగిల్ చిన్నదైంది చిన్నదైందంటే అర్థం ఏంటి, ఇంటీరియర్ యాంగిల్ పెద్దది అనమాట. ఎక్స్టీరియర్ యాంగిల్ పెద్ద అంటే అర్థం ఏంటి, ఇంటీరియర్ యాంగిల్ చిన్నది అయిపోతుంది అనమాట ఇక్కడ. సో ఆటోమేటిక్గా ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఓకే, సో తెలుగులో చూడండి ఒకసారి. పక్క పటంలో ఏమో ట్రయాంగిల్ ఏబీసీ ఇచ్చారు, ఏబీనేమో పీ వరకు పొడిగించారు, అదేవిధంగా ఏసీనేమో క్యూ వరకు పొడిగించడం జరిగింది. ఇంకేమి ఇచ్చారంటే యాంగిల్ పీబీసీ అనేది యాంగిల్ క్యూసీబీ కంటే చిన్నదని ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఏసీ అనేది ఏబీ కంటే పెద్దదవుతుందని ప్రూవ్ చేయమంటున్నారు. ఓకే, ఇక్కడ యాంగిల్ పీబీసీ అంటే ఏంటి? బాహ్య కోణం అన్నమాట, బాహ్య కోణం. అదేవిధంగా యాంగిల్ క్యూసీబీ కూడా బాహ్య కోణం. ఓకే, మన అందరికీ కూడా ఒక ప్రాపర్టీ తెలుసు, ఒక త్రిభుజంలో బాహ్య కోణం అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము. In a triangle the exterior angle is equal to sum of its opposite angles, opposite interior angles. So దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రాబ్లం చేద్దాం. సొల్యూషన్ స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు నేను. సొల్యూషన్ ఇక్కడ పీబీసీ అనేది ఎక్స్టీరియర్ యాంగిల్ కాబట్టి దీనికి ఆపోజిట్ ఇంటీరియర్ యాంగిల్స్ అంటే ఏమవుతాయి? ఇది ఇది అవుతాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు దానికోసం ఏం చేస్తున్నానంటే angle P B C angle P B C is equal to దీన్ని ఎలా రాస్తానంటే ఈ two exterior angle opposite interior angles sum కింద రాస్తున్నాను. Is equal to B A C angle B A C plus angle A C B, ఈ విధంగా మనం రాసుకోవచ్చు. ఓకే, సో అదేవిధంగా ఇంకో ఎక్స్టీరియర్ యాంగిల్ తీసుకున్నారు, యాంగిల్ క్యూసీబీ ఉంది, angle Q C B. So angle క్యూసీబీని ఎలా రాస్తున్నానంటే క్యూసీబీ అంటే క్యూసీబీ. సో దీనికి ఆపోజిట్ ఇంటీరియర్ యాంగిల్స్ అంటే ఈ రెండు కాబట్టి angle Q C B is equal to ఎలా రాయొచ్చు మనం? యాంగిల్ సిఏబి లేదా బిఏసి అని రాయొచ్చు. Angle B A C angle B A C plus so next so ఈ యాంగిల్ ఏమవుతుందో మనం చెప్పాలి. ఇప్పుడు ఈ యాంగిల్ ఏమవుతుందో చెప్పండి. యాంగిల్ యాంగిల్ బిఏసి, ఇక్కడ మనం ఈ యాంగిల్ అయితే యాంగిల్ సిబిఏ అవుతుంది. ఇక్కడ ఇక్కడ angle C B A angle C B A plus angle B A C అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, కానీ బట్ బై ప్రాబ్లం ప్రాబ్లంలో మనకి ఏమి ఇచ్చారంటే but by problem but by problem but by problem angle P B C angle P B C is less than angle Q C B అని ఇవ్వటం జరిగింది. కానీ యాంగిల్ పీబీసీ వాల్యూ దేనికి ఈక్వల్? ఇక్కడ మనకి angle B A C plus angle A C B which is less than angle C B A plus angle B A C. Okay, so both sides ఇక్కడ మనకి యాంగిల్ ఇక్కడ చూడండి బిఏసి బిఏసి క్యాన్సిల్ అవుతాయి. సో ఇంకేం మిగిలింది మనకి చెప్పండి? Angle A C B is less than angle C B A. So angle A C B అంటే ఎక్కడ చూడాలి ఇప్పుడు మనం. ఏసీబీ, ఈ యాంగిల్ ఏసీబీ అంటే ఇది అనమాట. సో ఇది చిన్నది మాట, సో చిన్నది, ఇది పెద్దది. సో అంటే ఇక్కడ ఈ యాంగిల్ బి అనేది పెద్దది అనమాట. సో పెద్ద యాంగిల్కి ఆపోజిట్గా ఉండే సైడ్ ఏమవుతుంది? A C. Therefore A C greater than A C greater than A B అవుతుంది అనమాట. మనం అదే ప్రూవ్ చేయాలి. చాలా ఈజీ అన్నమాట ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా ఈజీ. సో ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారంటే ఇక్కడ ఎక్స్టీరియర్ యాంగిల్ బాహ్య కోణం అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము, దాన్ని తీసుకున్నాను నేను. సో ఇక్కడ బాహ్య కోణం అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం, అది కూడా తీసుకున్నాను. So exterior angle is equal to sum of its opposite interior angles. So but by problem problem ఏమిటి జరిగిందంటే మనకి angle P B C is less than angle Q C B అని ఇవ్వడం జరిగింది. సో కానీ ఇక్కడ యాంగిల్ పీబీసీ అంటే దేనికి equal, angle B A C plus angle ఏసీబీకి equal, which is less than angle Q C B అంటే యాంగిల్ సిబిఏ ప్లస్ యాంగిల్ బిఏసికి equal. So both sides angle B A C angle B A C cancel, therefore angle A C B is less than angle C B A అని వచ్చిందన్నమాట. సో ఒక త్రిభుజంలో పెద్ద భుజానికి ఎదుర్కొండే కోణము చిన్న భుజానికి ఎదుర్కొండే కోణం కంటే పెద్ద అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, పెద్ద కోణానికి ఎదుర్కొండే భుజం చిన్న కోణానికి ఎదుర్కొండే భుజం కంటే పెద్ద అవుతుంది. సో ఇక్కడ ఇందులో రెండింటిలో పెద్ద కోణం ఏంటి చెప్పండి, యాంగిల్ సిబిఏ. సిబిఏ అంటే ఏంటి, ఇది మాట. ఈ కోణానికి ఎదుర్కొండే భుజం ఏంటి, ఏసీ అనేది దేనికంటే పెద్ద అవుతుంది, ఏసీబీ కోణానికి, యాంగిల్ ఏసీబీ కోణం ఉంది చూసారా, దీనికి ఆపోజిట్ ఉన్న భుజం ఏంటి, ఏబి. సో ఏబి కంటే పెద్ద అవుతుంది అనమాట. Therefore A C greater than A B అవుతుంది. Okay, thank you very much.